ఏ పూజైనా, ఏ నోమైనా, ఏ వ్రతమైనా, ఏ అభిషేకమైనా, ఏ హోమమైనా ఆర్డర్ చేయండి. అందుకు అవసరమైన పూజా సామాగ్రిని డోర్ డెలివరీగా పొందండి. ఈ రోజే <laughs> మీ పూజా సామాగ్రి కొరకు ఈ పూజా స్టోర్ డాట్ ఇన్లో లాగిన్ అవ్వండి.
Karkataka Rasi వారికి ఇబ్బంది లేనటువంటి వాతావరణంలో సానుకూలమైనటువంటి పరిస్థితుల మధ్య మంచి ఫలితాలు సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఈ వారం ఫలిస్తాయి. సంతాన సంబంధించిన విషయాలు, వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు, వీటిల్లో పురోగతి మనస్సంతోషానికి కారణమవుతాయి. వీటిల్లో ఉన్నటువంటి అవకతవకలే మానసికమైన వేదనకు కూడా తయారవుతాయి. ఇది కొంతమందికి, అందరికీ కాదు. పరమేశ్వరుడికి యజ్ఞభస్మంతోటి, విభూతితోటి అభిషేకం చేయండి. చెరుకు రసంతోటి, గంగా జలాలతో కూడా అభిషేకం చేయండి. యజ్ఞభస్మంతో అభిషేకం చేసి ఆ యజ్ఞభస్మాన్ని నుదుటిన ధరిస్తే ఫలితం ఏమిటి? యజ్ఞం చేసిన ఫలితం సంప్రాప్తిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు చెప్తారు, కోటి జన్మార్జితై పుణ్యై శివే భక్తి ప్రజాయతే. కోటి జన్మలందు మానవుడు చేసుకున్న పుణ్యఫలం వల్ల శివభక్తి ఏర్పడుతోంది అని చెప్పని రుద్రాధ్యాయం చెప్తోంది. కనుక శివుడి మీద చిత్తం నిలవటం అనేది మామూలు విషయం కాదు. అలా నిలబెట్టగలిగిన వాడికి ఈ ప్రపంచంలో దక్కనటువంటి సంపద అంటూ ఏమీ లేదు. మానసికమైనటువంటి బలంతో నూతనమైన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వాటిలో విజయవంతమైన ఫలితాలు సాధిస్తారు. ఈ రాశిలో జన్మించే స్త్రీలు అఖండమైన ఉద్యోగాన్ని సంపాదిస్తారు. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేని వాతావరణాన్ని మీకు మీరుగా ఏర్పరచుకోగలుగుతారు. కుటుంబానికి అండగా ఉంటారు. సుమంగళి పసుపు జలాతోటి పార్వతీ పరమేశ్వరుల్ని అభిషేకింపజేయండి. దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు పోతాయి. సాయంత్రం పూట తులసికోట దగ్గర, లేకపోతే ఉసిరి చెట్టు దగ్గర లక్ష్మీ ప్రమిదల్లో ఓం నమః శివాయ వత్తులతో, అష్టములుగా తైలంతో కార్తీక దీపారాధన చేయండి. అఖండమైన మంచి ఫలితాలు మీ సొంతం అవుతాయి.